ఒక విషయాన్ని మీరు చెప్పండి, మీకు రైతు బంధు పడ్డదా? రైతు బంధు బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్న ఆర్థిక వనరులు ఎలా ఉన్నా కూడా మీకు రైతు బంధు పడింది. మరి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, మీ సెల్లులలో ఏంది మోగినాయా, మెసేజ్లు మోగినాయా, మీ అకౌంట్లలో పైసలు పడ్డాయా లేదా అనేది కామెంట్ బాక్సులలో పెట్టుర్రి. నేను అడుగుతున్నా కదా తెలంగాణ ప్రజలారా, ఎందుకు అంటే చాలా మంది అడుగుతా ఉన్నారు, కొత్త ప్రభుత్వం వచ్చింది బ్రహ్మాండంగా చేస్తుంది, టైం ఇవ్వాలన్నా లొట్ట పీస్ ఇవ్వాలా, ఏమన్నా ఇంటర్వ్యూ ఉన్నదా లేకపోతే ఇంకేమన్నా అధికారం చేపట్టినాక ఇంకా అది ఇవ్వాలి ఇది ఇవ్వాలి, ఇది ఎక్కడిదే, ఇచ్చుడు ఎక్కడిది, చేసుడు ఎక్కడిది, పని చేయనీకి వచ్చి పని చేయాలా? ఒకసారి చూడురు తెలంగాణ ప్రజలారా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న పరిస్థితి ఏం జరుగుతున్నది, ఏం కథ. ఇగో రైతు బంధు పడలేదు సార్, రైతు బంధు రాలేదు సార్, ఇగో లేదు సార్, ఏది రైతు బంధు ఏది? కాంగ్రెస్ ప్రభుత్వానికి సవాల్ ఇది. రైతు బంధు ఏడబోయింది? ఇగో రైతు బంధు వల్లే అంటారు, ఇగో నో సార్, రైతు బంధు అట వాళ్ళది ఏది పరిస్థితి? ఈరోజు రైతు బంధు కూడా వేయకపోతే ఎందుకయ్యా ప్రభుత్వాలు ఉండి? మీరే అన్నారు కదా గతంలో ఉన్న స్కీమ్లు ఏ ఒక్కటి కూడా మేము కట్ చేయం, 15,000 రూపాయలు ఇస్తా అని చెప్పి 15,000 రూపాయలు లేదు అసలుకే వచ్చింది. రైతులందరూ నెత్తు నోర్లు మొత్తుకుంటారు, కొత్త ప్రభుత్వం వచ్చింది ఏదో చేస్తుంది అనుకుంటే ఇదైపోయా అనే పరిస్థితికి వచ్చింది. రైతు బంధు వల్లేదని ఇప్పటికీ కూడా ఆందోళన వ్యక్తం చేస్తారు. మీ రైతు బంధు ఏడబోయింది, ఏం కథ, పరిపాలన ఏం చేస్తున్నారు, మరి ఎట్లున్నది, ఏం లక్షణం? తెలంగాణ ప్రజలారా ఇక చూడు, రైతు బంధు పడ్డదా అంటే పర్లేదు అంటున్నారు, నో అమౌంట్. ఇక చూడు, చాలా మంది అడుగుతా ఉండే నన్ను నిన్నటి నుంచి అడుగుతా ఉంటే లైవ్లో అడుగుదామని చెప్పిన.